మూడుముళ్ల బంధం episode 931. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్, వైష్ణవి, విరాస్, వసు కారులో ఫ్లైట్ దగ్గరికి చేరుకుంటారు. విక్రమ్ వసు వైపు చూస్తూ, వసు జాగ్రత్తగా ఉండు, విరాస్కి తెలియకుండా ఎక్కడికి బయటికి వెళ్ళకు, అసలే మన కంట్రీ కూడా కాదు, మొబైల్ అనేది ఎప్పుడు నీ దగ్గరే పెట్టుకో, అర్థమవుతుందా అని అనగానే ఓకే విక్రమ్ సార్ అని వసు చిన్నగా నవ్వుతుంది. హ్యాపీ జర్నీ అని విక్రమ్ వసుకి సైడ్ హక్ ఇచ్చి దూరం జరుగుతాడు. ఇంకా విరాస్ వసు వైపు చూస్తూ, వసు నువ్వు వెళ్ళి ఫ్లైట్లో కూర్చో, నేను వస్తాను అని చెప్పగానే వసు వైష్ణవికి విక్రమ్కి ఇద్దరికి కూడా చెప్పి అక్కడి నుండి ఫ్లైట్ ఎక్కుతుంది. విక్రమ్ ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. తన ఫేస్ మొత్తం డల్గా ఉండటం, అందులోనూ వైష్ణవి ఎందుకు బాధపడుతుంది అని అనిపిస్తుంటే ఇంకా విక్రమ్ విరాస్ వైపు చూస్తూ, వసు జాగ్రత్త విరాస్, నువ్వు తనని జాగ్రత్తగా చూసుకుంటావు, కానీ చెప్పాలని అనిపించింది అంతే అని అనగానే, నువ్వేమీ టెన్షన్ పడకు విక్రమ్, వసు ఎప్పుడు నా పక్కనే ఉంటుంది, ఒక క్షణం కూడా తనని వదిలి నేను దూరంగా వెళ్ళను అని విరాస్ చెప్పగానే ఇంకా విక్రమ్ మళ్ళీ వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి మాత్రం మౌనంగానే ఉండటం చూసి చిన్న కాల్ వస్తుంది, ఇప్పుడే వస్తాను అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి పక్కకు వెళ్తాడు. విరాస్ వైష్ణవి వైపు చూస్తూ జాగ్రత్త వైషు అని అనగానే వైష్ణవి తలపైకెత్తి విరాస్ వైపు చూస్తుంది. అప్పటికే వైష్ణవి రెండు కళ్ళు కన్నీటితో నిండిపోయి ఉంటాయి. వైషు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఈరోజు మీ లైఫ్లో ఎంత స్పెషల్ డే, అలాంటిది నువ్విలా ఏడవటం అస్సలు బాగోలేదు అని విరాస్ వైష్ణవి కన్నీళ్ళని తుడుస్తుంటే వైష్ణవి ఏడుస్తూ కోపంగా విరాస్ని కొడుతూ, నువ్వు నా ఫ్రెండ్వి కాదు, నువ్వు ఒకప్పటి నా ఫ్రెండ్వి కానే కాదు, ఇప్పుడు నా ఎదురుగా ఉన్న వ్యక్తిని నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు, నాకు నా ఫ్రెండ్ విరాస్ కావాలి, తను నా కళ్ళల్లో కన్నీళ్ళు అస్సలు చూడలేడు, అలాంటిది ఇప్పుడు నా ఎదురుగా ఉన్న ఈ వ్యక్తి ఎవరో నాకు అర్థం కావడం లేదు, నువ్వు నా ఫ్రెండ్వి కాదు అని వైష్ణవి ఎమోషనల్గా విరాస్ని తన చేతులతో కొడుతూ ఉంటుంది. వైషు ప్లీజ్, నువ్విలా ఏడుస్తుంటే చూడటం చాలా కష్టంగా ఉంది, నేను ఒకప్పటి నీ ఫ్రెండ్ని వైషు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని విరాస్ అనగానే, లేదు ఒకప్పటి నా ఫ్రెండ్ అయితే నాతో ఇలా బిహేవ్ చేయడు, నేను ప్రెగ్నెంట్ అని తెలిసినా కూడా కనీసం నేను స్పృహలోకి వచ్చే వరకు కూడా వెయిట్ చేయకుండా తను అక్కడి నుండి వెళ్ళిపోడు, పోనీ అర్జెంట్ ఆఫీస్ వర్క్ మీద వెళ్ళాడు అని అనుకున్నాను. చివరికి ఈవినింగ్ వచ్చిన తర్వాత నేను తన కళ్ళెదురుగానే ఉన్నా నన్ను కనీసం పట్టించుకోకుండా రూమ్లోకి వెళ్ళిపోయాడు. పోనీ మళ్ళీ నా దగ్గరకు వచ్చిన తర్వాత అయినా నన్ను ప్రేమగా పలకరించాడా అంటే అదే లేదు. ఏదో ఒక మాట మాట్లాడాను, పలకరించాలి కాబట్టి బాగున్నావా అని అడిగి ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాడు. కనీసం తను తన భార్యని తీసుకుని ఆస్ట్రేలియాకి వెళ్తున్నట్టు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. నా లైఫ్లో ఇంత మంచి జరిగినప్పుడు కనీసం నాకు తన నోటితో కంగ్రాచులేషన్స్ అన్న ఒక్క మాట కూడా రాలేదు. నన్ను ఒక ఫ్రెండ్గా దగ్గరికి తీసుకుని నా హ్యాపీనెస్ని షేర్ చేసుకోలేదు. ఒకప్పుడు విరాజ్ అయితే నేను ప్రెగ్నెంట్ అని తెలియగానే నా పక్కనే ఉండేవాడు. నా హ్యాపీనెస్ని తనతో షేర్ చేసుకునేటప్పుడు తన కళ్ళల్లో ఎప్పుడు చూడని ఆనందాన్ని చూసేదాన్ని. కానీ ఇప్పుడు ఈ విరాజ్ కళ్ళల్లో నాతో మాట్లాడుతున్నప్పుడు ఎటువంటి ఫీలింగు కనిపించడం లేదు. ఏంటిదంతా విరాజ్? పెళ్ళైపోతే ఒక వ్యక్తి ఇంతలా మారిపోతాడా? మన మధ్య బాండింగ్ ఎలా ఉంటుందో నీకు తెలుసు కూడా ఎందుకు నేను ఎవరో తెలియనట్టు దూరంగా ఉంటున్నావు? ఎందుకు కనీసం నా కళ్ళలోకి చూసి ఒక మాట కూడా మాట్లాడలేదు? నిజంగా నువ్వు నా ఫ్రెండ్వేనా అని వైష్ణవి ఏడుస్తూ బాధగా అంటుంటే విరాజ్ వైష్ణవి కన్నీళ్ళని తుడుస్తూ, వైషు నేను ఎప్పుడూ ఒకేలాగా ఉంటాను, కానీ ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ నిజాలే. మార్నింగ్ నుండి నేను నీకు దూరంగానే ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు నీ లైఫ్లో, విక్రమ్ లైఫ్లో మర్చిపోలేని రోజు వైషు. నువ్వు హ్యాపీనెస్ అంతా విక్రమ్తోనే షేర్ చేసుకోవాలని నేను అనుకున్నాను. మొన్న జరిగింది మర్చిపోయావా? నువ్వు డైరీ గురించి నా దగ్గర ఆ రోజు కొంచెం ఎమోషనల్ అయ్యావు. కానీ ఆ క్షణం విక్రమ్ ఎంత బాధపడ్డాడో నీకు కూడా తెలుసు. ఏ భర్త అయినా తన భార్య తనకి మాత్రమే మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వాలని అనుకుంటుంది. అలాంటిది తన కళ్ళెదురుగా తను వేరే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తే ఎవరు భరించలేరు. మొన్న విక్రమ్ అదే బాధని అనుభవించాడు. అందుకే ఆ రోజు అంతలా రియాక్ట్ అయ్యాడు. నాకు తెలుసు తను నీ గురించి నా గురించి ఎప్పటికీ తప్పుగా అనుకోడు అని. కానీ ఇక్కడ నేను చెప్పేది మన బాండింగ్ గురించి కాదు, నువ్విచ్చే ప్రయారిటీ గురించి. నువ్వు మొదట విక్రమ్కి ప్రయారిటీ ఇస్తావు, కానీ ఒక క్షణం నాతో ఉన్న బాండింగ్ వల్ల ఒక్కోసారి నేను పక్కనుంటే ఆ టైంలో నువ్వు నీ ఫీలింగ్స్ని నాతో షేర్ చేసుకుంటావు. ఎందుకంటే నీకు నాకు మధ్య గతంలో అలాంటి బాండింగే ఉండటం వల్ల. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అలా కుదరదు కదా వైషు. ఈరోజు కూడా నువ్వు ఈ హ్యాపీ మూమెంట్ని మొదట విక్రమ్తో షేర్ చేసుకుంటావని నాకు తెలుసు. ఎందుకంటే ఈరోజు మీ లైఫ్లో ఒక అద్భుతమైన రోజు కాబట్టి, ఇది మీ ఇద్దరికి సంబంధించిన విషయం కాబట్టి నువ్వు నీ ఫీలింగ్స్ని మొదట విక్రమ్తోనే షేర్ చేసుకుంటావు, కాదని అనటం లేదు. కానీ ఆ టైంలో నేను నీ పక్కనే ఉంటే మళ్ళీ నువ్వు మావయ్య వాళ్ళు నీ లైఫ్లోకి వస్తున్నారని అత్తయ్యని మావయ్యని తలుచుకుని నా దగ్గర ఎమోషనల్ అవుతావు. ఈసారి విక్రమ్ ఫీల్ అయితే నేను అస్సలు భరించలేను వైషు. నా వల్ల విక్రమ్ ఎప్పుడు కూడా తన లైఫ్లో ప్రాబ్లం ఫేస్ చేయకూడదు. నీకు విక్రమ్ అంటే ప్రాణం, కానీ నీ ఫీలింగ్స్ని ఇద్దరితోటి ఈక్వల్గానే షేర్ చేసుకుంటావు. అందుకే నేను నీతో పొడిపొడిగా మాట్లాడాను. అందుకే నీకు దూరంగా ఉన్నాను వైషు. అంతే తప్ప నేనేమీ మారిపోలేదు. నేను ఒకప్పటి నీ ఫ్రెండ్ విరాస్నే. పెళ్లి జరిగింది అని నేను మారిపోయానని నువ్వు అనుకుంటే నేను ఏమీ చేయలేను. చెప్పాను కదా, నాకు మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టం. నా వల్ల విక్రమ్ బాధపడినా, విక్రమ్ వల్ల నువ్వు బాధపడినా నేను హ్యాపీగా ఉండలేను వైషు. అందుకే నేను నీతో నార్మల్గానే ఉన్నాను. నువ్వు అమ్మవి కాబోతున్నావని తెలిసిన నేను హ్యాపీగా ఉండకుండా ఎలా ఉంటానో చెప్పు. కాకపోతే నేను నా ఫీలింగ్స్ని ఎవరితోటి షేర్ చేసుకోలేదు అంతే. నీ లైఫ్లో ఇలాంటి బ్యూటిఫుల్ మూమెంట్ వచ్చినందుకు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో నీకు చెప్పలేనురా. నువ్వు ఎప్పుడు విక్రమ్తో కలిసి హ్యాపీగా ఉండాలి. అలాగే నేను మీ అత్తయ్య, మావయ్య, మీ అన్నయ్య వంశీ, తరుణ్ అందరూ నిన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటారు. ఆ ధైర్యంతోనే నేను వసుని తీసుకుని వేరే కంట్రీకి వెళ్తున్నాను. నువ్వు హ్యాపీగా ఉండటమే నాకు కావాలి వైషు. ప్లీజ్ నువ్వు ఈ టైంలో ఇలా ఎమోషనల్ అవ్వడం కరెక్ట్ కాదు. ఇప్పటి నుండి ఎటువంటిది ఆలోచించకుండా హ్యాపీగా ఉంటానని మాట ఇవ్వు వైషు అని విరాస్ అంటుంటే వైష్ణవి అప్పటికే విరాస్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. వైషు అని విరాస్ పిలుస్తుంటే, నువ్వు విక్రమ్ ఫీలింగ్స్కి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావని నేను అనుకోలేదు విరాస్. మార్నింగ్ నుండి నువ్వు ఎందుకు నాకు దూరంగా ఉన్నావా అర్థం కాక చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు అర్థమైంది, నువ్వు చెప్పింది నిజమే. మొన్న నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల విక్కీ చాలా బాధపడ్డాడు. తను చాలా అంటే చాలా పెయిన్ అనుభవించాడు. ఇంకొకసారి అలాంటిది జరగకూడదు. నిజమే, నువ్వు నా పక్కనుంటే ఆ టైంలో నేను ఏమీ ఆలోచించకుండా నా ఫీలింగ్స్ని నీతో షేర్ చేసుకుంటాను. దానివల్ల విక్కీ మనసులో తప్పకుండా బాధపడతాడు, కానీ ఆ బాధని పైకి చూపించడు అని నాకు మొన్నే అర్థమైంది. నువ్వు ఇంతలా మా గురించి ఆలోచిస్తావని అనుకోలేదు. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది విరాస్. నువ్వు వసు ఇద్దరు కూడా హ్యాపీగా వెళ్ళిరండి. త్వరలో నువ్వు వసు గుడ్ న్యూస్ చెప్పాలి అని వైష్ణవి అనగానే చూద్దాం అని విరాస్ చిన్నగా నవ్వుతూ వైష్ణవి రెండు చెంపలపైన తన చేతులను వేసి, వైషు, ఈ డేస్ అనేవి నీకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నువ్వు నీ హెల్త్పై చాలా కేర్ తీసుకోవాలి. విక్రమ్ నీపై ఎక్కువ కేర్ తీసుకుంటాడు, కానీ నీకు నువ్వుగా నీ బేబీ కోసం నీ గురించి ఎక్కువగా ఆలోచించాలి. నీ మనసులో మైండ్లో బిజినెస్కి సంబంధించినది కానీ ఇంకా వేరే పర్సనల్స్ ఏమున్నా వెంటనే వాటన్నింటినీ వదిలేసాయి. రామ్మూర్తి గురించి అస్సలు పట్టించుకోకు. విక్రమ్ చెప్పాడు, తరుణ్ ప్రియా మ్యారేజ్ అయిన తర్వాత వాడి గురించి చూద్దామని. వాడసలు ఈ భూమిపైనే లేడని అనుకో. ఇంక నీ మనసులోకి ఎటువంటి బాధని రానివ్వకురా.
విక్రమ్తో కలిసి హ్యాపీగా ఉండు సరేనా అని అనగానే వైష్ణవి చిన్నగా నవ్వుతుంది. విక్రమ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని దూరం నుండి వీళ్ళిద్దరినీ చూస్తూ ఉంటాడు. ఇంకెప్పుడు నీ కళ్ళల్లో మళ్ళీ కన్నీళ్లు చూడకూడదు. టైం టు టైం ఫుడ్ తీసుకో. ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే రక్షాకి కాల్ చెయ్యి, జాగ్రత్తగా ఉండు అని విరాస్ చెప్తుంటే విరాస్ కంట్లో కన్నీళ్లు కనిపిస్తుంటే వైష్ణవి విరాస్ని హక్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. నువ్వు నా గురించి టెన్షన్ పడకు విరాస్, నన్ను విక్కీ చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా అత్తయ్య మావయ్య అందరూ ఉన్నారు కదా, నువ్వు వసు ఇద్దరు కూడా మీ హనీమూన్ ట్రిప్ని బాగా ఎంజాయ్ చేసిరండి. వీలు కుదిరినప్పుడు తప్పకుండా కాల్ చెయ్యి. నువ్వు వసు హ్యాపీగా ఉండటమే నాకు కూడా కావాలి అని వైష్ణవి అనగానే విరాస్ చిన్నగా నవ్వుతూ వైష్ణవిని దూరం జరిపి, ఇప్పుడు కూడా విక్రమ్ నీ హ్యాపీనెస్నే కోరుకుంటున్నాడు వైషు, నువ్వు డల్గా ఉన్నావని కావాలని తనకి ఫోన్ వచ్చిందని అబద్ధం చెప్పి పక్కకు వెళ్ళాడు అని అనగానే వైష్ణవి షాక్గా పక్కకు తిరిగి విక్రమ్ వైపు చూస్తుంది. వైష్ణవి చూడగానే విక్రమ్ వెంటనే అటువైపు తిరిగి ఫోన్ మాట్లాడుతున్నట్టు తన లిప్ మూమెంట్ ఇస్తుంటే, చూసావా మీ ఆయన చాలా ఇంటెలిజెంట్గా తయారయ్యాడు అని విరాస్ చిన్నగా నవ్వుతుంటే, అవును విక్కీ నా లైఫ్లోకి రావడం నా అదృష్టం విరాస్, ఇంకెప్పుడు నేను విక్కీని బాధ పెట్టను అని వైష్ణవి అనగానే విరాస్ విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ ఇంకా వైష్ణవి వాళ్ళ దగ్గరికి వచ్చి వైష్ణవి వైపు చూస్తాడు. ఇందాక వైష్ణవి ఫేస్ డల్గా ఉండటం గమనించిన విక్రమ్కి ఇప్పుడు వైష్ణవి ఫేస్ చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంటే అప్పుడు తన మనసు ప్రశాంతంగా మారుతుంది. Thank you Viraj అని విక్రమ్ విరాస్ వైపు చూసి అంటుంటే ఎందుకు అని అడుగుతాడు విరాస్. ఎందుకో నీకు కూడా తెలుసు అని విక్రమ్ చిన్నగా నవ్వగానే వైషు జాగ్రత్త విక్రమ్, ఇంకా మేము స్టార్ట్ అవుతాము అని అంటుంటే ఓకే విరాస్ హ్యాపీ జర్నీ అని ఇంకా వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా విరాస్కి సెండ్ ఆఫ్ ఇస్తారు. విరాస్ అక్క నుండి ఇద్దరి వైపు చూసి ఇంకా ఫ్లైట్ ఎక్కుతాడు. హుస్సేన్ విరాస్ వైపు చూడగానే విరాస్ అంతా ఓకే అని చెప్పి అక్క నుండి లోపలికి వెళతాడు. వసు సీట్లో కూర్చుని మొబైల్ చూస్తూ నవ్వుతూ ఉంటుంది. వసు స్వచ్ఛమైన నవ్వు చూడగానే అప్పటి వరకు డల్గా ఉన్న విరాస్ పెదవులపై చిరునవ్వు రాక ఇంకా వసు పక్కన కూర్చోగానే వసు విరాస్ వైపు చూస్తూ అక్క వాళ్ళు వెళ్ళిపోయారా అని అంటుంటే లేదు వాళ్ళు కూడా స్టార్ట్ అవుతారు అని చెప్తాడు విరాస్. ఇంతలో ఫ్లైట్ అనేది టేకాఫ్ అవుతుంటే వసు విరాస్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. విరాస్ వసుని లేపి తన వడిలో కూర్చోబెట్టుకుని టెన్షన్ పడకు, ఇప్పటి నుండి ఫ్లైట్ అలవాటు చేసుకో అని చిన్నగా నవ్వుతుంటే వసు విరాస్ వైపు చిరుకోపంగా చూస్తుంది. ఇంకా ఫ్లైట్ టేకాఫ్ అవ్వగానే విక్రమ్ వైష్ణవి వైపు చూసి వెళ్దామా అని అనగానే తప్పకుండా విక్కీ అని వైష్ణవి చిన్నగా నవ్వుతుంది. హమ్మయ్య, మార్నింగ్ నుండి నీ ఫేస్లో ఈ నవ్వు మిస్ అయింది వైషు, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది అని అంటుంటే I'm sorry అని వైష్ణవి తలదించుకోగానే విక్రమ్ వైష్ణవిని ఎత్తుకుని కారు బానెట్పై కూర్చోబెట్టి నాకు తెలుసు విరాస్ కనీసం నీతో సరిగ్గా మాట్లాడలేదు కాబట్టి నువ్వు ఇలా డల్గా ఉన్నావని, అలాగే విరాస్ ఎందుకు నీకు దూరంగా ఉన్నాడో కూడా అర్థమైంది అని విక్రమ్ అంటుంటే, అవును విక్కీ, తను ఒకటే మాట చెప్పాడు, తన వల్ల నువ్వు ఫీల్ అయితే తను అస్సలు భరించలేడు అని, ఈ హ్యాపీనెస్ అంతా నేను నీతోనే షేర్ చేసుకోవాలి అని తను నాకు దూరంగా ఉన్నాడని చెప్పాడు అని వైష్ణవి అంటుంటే, గెస్ చేశాను వైషు, మార్నింగ్ తను నువ్వు స్పృహలోకి రాకుండా వెళ్ళిపోయినప్పుడే నాకు అర్థమైంది. కావాలంటే 1 అవర్ మీటింగ్ని పోస్ట్పోన్ చేసుకోవచ్చు, కానీ తను అంత అర్జెంటుగా ఎందుకు ఆఫీస్కి వెళ్ళిపోయాడో ఆ క్షణం అర్థం కాలేదు. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా తను ఎందుకు నీతో సరిగ్గా మాట్లాడడం లేదో ఫస్ట్ గెస్ చేయలేకపోయాను. తర్వాత ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది, మొన్న జరిగిన దాని గురించి విరాస్ చాలా డీప్గా ఆలోచిస్తాడని నేను కూడా అనుకోలేదు. ఎప్పుడు తను మన ఆనందమే కోరుకుంటాడు కదా అని విక్రమ్ అంటుంటే, అవును విక్కీ, వసు కూడా గుడ్ న్యూస్ చెప్తే బాగుంటుంది అని అనిపిస్తుంది, చూడాలి అని వైష్ణవి అంటుంటే, తను గుడ్ న్యూస్ చెప్పాలి అంటే వాళ్ళిద్దరూ ఒకటవ్వాలి కదా వైషు అని విక్రమ్ అనగానే వాట్ అని వైష్ణవి షాక్గా అంటుంది. హలో ఫ్రెండ్స్, షో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.